పరలోకానికి వెళ్ళాలంటే ఏం కావాలి? నీతి కావాలి. ఈ నీతి ఎలా వస్తుంది? నువ్వు అనుకున్నట్లు కుక్కలకు అన్నం పెడితే, పక్షులకు మేతేస్తే, అర్థమవుతుందా? నల్ల చీమలకి మేతేస్తే నీతి రాదు. పౌలు ధర్మశాస్త్ర పండితుడు. ఈ పరి పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఐదు పంచగ్రంథాలు అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు లేపి, పౌలా ఒకసారి చెప్పు అంటే తవడుకోకుండా ఈ ఐదు పంచగ్రంథాలు కంఠస్థం చేసిన మేధావి పౌలు. ధర్మశాస్త్ర పండితుడు, ఉపదేశకుడు, పరిసయ్యుడు. వినాలి, అతడు మేధావి. ఈ మేధావి నిష్ఠ కలిగిన యూదుడు. ఇతను ఒకసారి ఏమన్నాడంటే, ధర్మశాస్త్ర సంబంధమైన నా నీతిని కాక యేసుక్రీస్తు నందలో ఉంచిన విశ్వాసము వలననైన నీతిని సంపాదించుకున్న నిమిత్తము నాకు ఏవేవి లాభకరముగా ఉన్నాయో వాటిని పెంటతో సమానంగా ఎంచుకొని యేసుక్రీస్తును నేను సంపాదించుకున్నాను అన్నాడు. చప్పట్లు కొట్టగలవా?